Hi friends, welcome to Mani Sarees Sarees. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్తో చేశానండి. ముందుకు మన ఛానల్ ఫస్ట్ టైం అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. అలాగే మీకైతే కనుక బెస్ట్ ఆఫర్తో వచ్చేసేసినండి. ఎందుకంటే ఈ శారీస్ నేను 750 దాకా అమ్మానండి. మళ్ళీ క్యాట్లాగ్ తెప్పించానండి. క్యాట్లాగ్ తెప్పించి నేను ఈ శారీస్ అయితే కనుక వీడియో చేయడం జరుగుతుంది. ఈ శారీస్ చాలామంది అడుగుతున్నారు, కానీ మీకైతే కనుక నేను స్పెషల్ ఆఫర్ అయితే ఇవ్వటం జరుగుతుందండి. ఎందుకంటే ఇప్పుడు చాలా చాలా ఫెస్టివల్స్ ఉన్నాయి. అలాగే మీకు బెస్ట్ ఆఫర్ కూడా చాలా బాగుంటుందండి, రీజనబుల్గా ఉంటుంది. మీరు ఏ శారీ త్వరగా బుక్ చేసేసుకోండి, ఎందుకంటే ఆ రేట్కి అయితే ఎవరు ఇవ్వలేరు. ఇది catalogue sarees and pure georgette cloth అండి. బాందిని వస్తుంది చూడండి, శారీ మొత్తం కూడా బాందిని వస్తుంది. బోర్డర్ వచ్చేసి సాటిన్ బోర్డర్ వస్తుంది. బోర్డర్లో మళ్ళీ ఫ్లవర్ డిజైన్ ఉంటుంది. Same border combination and blouse కూడా వచ్చేస్తుందండి. పళ్ళుకి కుచ్చులు కూడా యాడ్ అవుతాయి. అలాగే ఇవైతే కనుక వన్ శారీ కాస్ట్ వచ్చేసి 550 ఏనండి. ఓన్లీ 550 మాత్రమే పడుతుంది. మీరు వన్ తీసుకున్నా కూడా నేను ఎక్కడికైనా కూడా ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. నో ఫోన్ కాల్స్ అండి, ఓన్లీ వాట్సాప్ మెసేజ్ తెలపండి. ప్రతి ఒక్కళ్ళు శారీ కావాల్సిన వాళ్ళు వాట్సాప్ మెసేజ్ తెలపండి, ఎందుకంటే 550కి ఎవరు ఇవ్వలేరండి. మీకైతే కనుక నేను త్వరగా పంపిస్తాను. ఉన్న ఫెస్టివల్స్కి మీ బ్లౌజ్ కూడా స్టిచ్చింగ్ చేసుకోవాలి కాబట్టి త్వరగా పంపిస్తాను. కావాల్సిన త్వరగా ఆర్డర్ పెట్టుకోసుకోండి. Please subscribe my channel. Thanks for watching friends. In the next video.